అతిగా ఆలోచించటం ఒక సమస్య. ప్రస్తుతం మనందరం ఉరకల పరుగుల జీవితాలు గడుపుతున్నాం. మనకున్న షెడ్యూల్ ప్రకారం మన పనులు ఎప్పటికీ పూర్తి కానివిగా మారిపోయాయి. అందుకే మనందరికీ సమయం సరిపోవడం లేదని అనిపిస్తుంది. సమస్యల గురించి ఆలోచించడానికి, నిశ్శబ్దంగా కూర్చోవడానికి, కొన్ని ప్రశాంతమైన నిమిషాలను గడపడానికి మనకు అరుదుగా సమయం ఉంటుంది. ఇది కూడా మనకు సమస్యగా మారుతుంది. ఇలా ఆలోచించటం అతిగా ఆలోచించటం అన్న విషయం చాలామందికి తెలియదు. ఈ సమస్యకు పరిష్కారం చూపే జపనీస్ టెక్నిక్స్ ఇక్కడ ఉన్నాయి. మీ కంట్రోల్లో లేని దాని గురించి ఆలోచించకండి. మనం చాలా విషయాలు మార్చేయాలని ఆరాటపడుతుంటాం. ఇది తప్పు, అది తప్పు అనుకుంటూ ఇవన్నీ సరిచేస్తే జీవితం బాగుంటుందని అనుకుంటాం. ఇదే అసలు సమస్య అని షోగానై టెక్నిక్ చెబుతుంది. అంటే మన కంట్రోల్లో లేని విషయాల గురించి ఆలోచించడం అనవసరమని దీని అర్థం. మీరు నియంత్రించలేని విషయాల గురించి చింతిస్తూ సమయాన్ని వృధా చేయకూడదు. మీరు ఈ విషయాన్ని ప్రభావితం చేయగలరు అనుకుంటేనే ఆ అంశం గురించి ఆలోచించాలి. మీరు ఈ ముందు చూపు ఆలోచన విధానాన్ని పెంపొందించుకోగలిగితే మీ జీవిత సవాళ్లను సమర్థవంతంగా ఎదుర్కోగలుగుతారు. రానున్న సమస్యలను మరింత సులువుగా పరిష్కరించుకోగలుగుతారు. ధ్యానం చేయండి. బౌద్ధ మతంలో ఒక సాధారణ ధ్యాన సాంకేతికతను బేజన్ అని పిలుస్తారు. ఇది మానసిక ఒత్తిడిని తగ్గించడానికి సహాయపడుతుంది. తీర్పు ఇవ్వకుండా సాధన సమయంలో ఒకరి ఆలోచనలను తిరిగి ఆలోచించడం సాధ్యమవుతుంది. ఇది అతిగా ఆలోచించే అలవాటును దూరం చేయడానికి నిజంగా శక్తివంతమైన మార్గం. ప్రకృతితో ఫ్రెండ్షిప్ చేయండి. ఉరకల పరుగుల జీవితంలో మీరు బాగా అలసిపోయినట్లు మీకు అనిపిస్తుందా? అయితే అర్జెంటుగా మీరు చేస్తున్న ఉద్యోగానికి సెలవు పెట్టేయండి. ఎందుకంటే ఉద్యోగం సరిగా చెయ్యాలంటే ఏకాగ్రత చాలా అవసరం. మీ అలసట తీర్చుకోవడానికి మీకు ఇష్టమైన ప్రాంతాలకు వెళ్ళండి. హిమాలయాలకో, ఊటీ, కొడైకెనాల్కో లాంటి దూర ప్రాంతాలకైనా వెళ్ళండి. మీకు నచ్చితే స్థానికంగా ఉన్న ప్రకృతి పచ్చదనం చుట్టూ సమయం గడపడం ముఖ్యం. దీన్ని షరిన్ యోకు టెక్నిక్ అంటారు. మరింత ప్రశాంతంగా ఉండడానికి, అతిగా ఆలోచించకుండా ఉండడానికి ఈ టెక్నిక్ సహాయపడుతుంది. ఇది మానసిక ప్రశాంతతకు సహాయపడుతుంది. ధ్యానం ద్వారా ప్రశాంతత పొందండి. నెన్బున్ టెక్నిక్ ద్వారా మీ దృష్టిని మిమ్మల్ని అతిగా ఆలోచింపజేసే విషయాల నుండి దూరం చేయవచ్చు.
ఇందులో మీరు చేయాల్సింది ఏంటంటే బుద్ధుని పేరును జపించాలి లేదా మీకు ఇష్టమైన దైవాన్ని ఆయన పేరును జపించాలి. ఈ విధంగా ఇది మీ మనసుకు ప్రశాంతతను కలిగిస్తుంది. అంతేకాకుండా మీ చర్యలు, భావోద్వేగాల గురించి తెలుసుకోవడానికి ఒక గొప్ప మార్గంగా ఉపయోగపడుతుంది. జీవితంలో ఏదీ శాశ్వతం కాదని తెలుసుకోండి. ఈ జపనీస్ పద్ధతి జీవితంలో ఏదీ శాశ్వతం కాదని, విషయాలు ఎల్లప్పుడూ ఆదర్శంగా ఉండవని మీరు అర్థం చేసుకోవాలి. ఈ రెండు వాస్తవాలను మీరు అంగీకరించగలిగిన వెంటనే పరిపూర్ణతను సాధించాలనే కోరిక తగ్గటం ప్రారంభమవుతుంది. ఇది మీ ఆందోళనను బాగా తగ్గించి మిమ్మల్ని మరింత ప్రశాంతంగా అనుభూతి చెందేలా చేస్తుంది.